రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించడం కోసమే టీడీపీ, జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకుందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుతో భారీ విజయం ఖాయమని, యువత భవిష్యత్తుకు చంద్రబాబే గ్యారంటీ అని ఆయన పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో ఉన్న పెండింగ్ వర్క్లన్నీ పూర్తి చేస్తానని ఆయన తెలిపారు.
అందరూ సపోర్ట్ ఉండాలి సార్. తెలుగుదేశం పార్టీకి ఉండాలమ్మా. అందరూ సపోర్ట్ ఉండాలమ్మా సార్ తెలుగుదేశం పార్టీకి. Thank you. అందరూ సపోర్ట్ ఉండాలమ్మా. ఏం చదువుతున్నారు? ఏ క్లాస్? ఏమవుతారు పెద్ద? ఏమవుతారు? Thank you. మీ అందరూ సపోర్ట్ ఉండాలమ్మా సార్. మాట్లాడతామమ్మా. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన బీజేపీతో కూడా అలయన్స్ పెట్టుకోవటానికి కూడా కారణం ఏంటంటే, ఈ రాష్ట్రం విడిపోయిన రాష్ట్రం, మనకున్న మహానగరం హైదరాబాదు తెలంగాణకు పోయింది. ఇన్కమ్ జనరేట్ అయ్యేదంతా హైదరాబాద్లో. అక్కడున్న IT కంపెనీలు కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఆడున్న రియల్ ఎస్టేట్ వల్ల కానీ ప్రభుత్వానికి అనేక విధాలుగా ట్యాక్స్లు వస్తాయి. బిల్డింగ్స్ ఎన్నో కడతా ఉన్నారు, లక్షల్లో కడుతున్నారు. వాటిని అమ్మటం వల్ల రిజిస్ట్రేషన్ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. వాటి మీద ఇంటి పన్ను ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.
రియల్ ఎస్టేట్ అబ్నార్మల్గా పెరుగుతుంది. అవి సేల్ వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అక్కడ వ్యాపారస్తులు చేసే వ్యాపారంలో వచ్చే టీడీఎస్ వల్ల కావచ్చు, డిఫరెంట్ ఇన్కమ్ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇవన్నీ తెలంగాణకు పోయినాయి, మొత్తం తెలంగాణకు పోయింది, మనకేమీ లేదు. అమరావతి రాజధాని డెవలప్ చేయాలంటే దాన్ని కూడా అడ్డుకట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని యాక్చువల్గా ఏంటంటే కేంద్రంతో సయోధ్యతగా ఉంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావటానికి వాళ్ళ యొక్క సపోర్ట్ కోసం యాక్చువల్గా చేయడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం ఈ యొక్క కాంబినేషన్తో అత్యధిక మెజార్టీ సీటు తెచ్చుకుంటుంది. తెచ్చుకోవటమే కాదు, సుపరిపాలన, ప్రజలకి సుపరిపాలన ఇవ్వటం, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు రావాలి. యువతకు ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాల్సిందే. పోర్ట్లు, ఇండస్ట్రీస్ ఇవన్నీ రావాలా. అవన్నీ రావాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ కూడా కావాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై నాలుగులో గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. ఈ రాష్ట్రంలో సుపరిపాలన ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక పక్క డెవలప్మెంటు, ఒక పక్క సంక్షేమం, యువత యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవడం జరుగుతుంది.